అందరికీ హాయ్ అండి. palleturu pillalu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hi, welcome to palleturu pillalu YouTube channel. నేను మీ నాగరాజు. ఇప్పుడు మేము మా విలేజ్లో ఒక గేమ్ ఆడుతున్నాం. ఈ గేమ్ పేరు వచ్చి దమ్ముంటే పట్టుకోర కర్ర. ఈ గేమ్ పేరు ఏంటంటే, ఇక్కడ కింద మీకు కర్ర ఉంది కాబట్టి ఇది ఇక్కడ ఉంటుంది. వీళ్ళు ఇటు రౌండ్ తిరుగుతారు. కర్ర పట్టుకొని ఈ అబ్బాయి అటు పోవాలి, ఈ అబ్బాయి అటు పోవాలి. ఈ మధ్యలో ఈ అబ్బాయి అవుట్ చేస్తే ఈ అవుట్, లేక కర్ర తీసుకుని అటు పోతే ఈ అబ్బాయి అవుట్. కాబట్టి ఇది కర్ర పట్టుకునేది కాబట్టి దమ్ముంటే పట్టుకోర కర్ర ఈ గేమ్ పేరు. Okay okay start.
నువ్వు విజిలే.
1 point Bharat.
నేను ఇప్పుడు
1 point Karthik.
Okay
1 point Karthik వచ్చింది.
1 point Karthik.
ఇప్పుడు మన కార్తీక్ ఒక పాయింట్ వచ్చింది. వరకు ఏం 0. మళ్ళీ ఇంకో round. Okay start.
Karthik 1 point. మొత్తం కలిపి కార్తీక్ 2 పాయింట్స్.
మనోడికి 2 పాయింట్లు వచ్చాయి. ఓకే, ఇప్పుడు 2 గేమ్లు అయిపోయినాయి. ఇప్పుడు మనం మూడో గేమ్ ఆడుతున్నాం. స్టార్ట్.
నాలుగోది దమ్ముంటే పట్టుకోర కర్రలో.
నేను పక్క పోరా.
ఇప్పుడు మనోడు 3 గెలిచాడు. ఇది నాలుగోసారి. ఓకే 0.
దమ్ముంటే పట్టుకోర కర్ర పేరు ఇప్పుడు.
ఓకే ఇదిగో స్టార్ట్ నాలుగో గేమ్.
దమ్ముంటే పట్టుకోర కర్ర గేమ్ పేరు. అబ్బా, దమ్ముంటే పట్టుకోర షికావత్.
మన కార్తీక్ 3, భరత్ 1. ఇది ఫైనల్ రౌండ్. ఓకే, దమ్ముంటే పట్టుకోడ కర్ర గేమ్ పేరు వచ్చి. Okay start.
కదా. ఈ గేమ్లో మన కార్తీక్ గెలిచాడు. ఇక డబ్బులు. ఓకే, ఈ గేమ్ పేరు వచ్చి పట్టుకోరా కర్ర.
కర్ర.
దమ్ముంటే పట్టుకోరా కర్ర. ఇప్పుడు అయిపోయింది గేమ్, క్లోజ్. పోదాం పని.
హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరు YouTube
ఫ్రెండ్స్, palleturu pillalu YouTube channel.
కళ్ళగంతల ఆట ఇప్పుడు మనం ఆడబోతున్నాం.
ఎలా ఆడాలి?
ఎలా ఆడాలి?
మనం మామూలుగానే ఇలానే బాబాయ్, ఇలా కట్టుకొని ఇంకెట్ట ఆటమే.
ఇప్పుడు పట్టుకొని ఆడాలి, నువ్వు పట్టుకోవాలి.
ఇప్పుడు మన దిలీప్ కడుతున్నాం.
అతనికి దిలీప్ కడుతున్నాం.
అతడి పేరు దిలీపు.
నువ్వు ఆడయ్యా, కట్టుకో. అతని పేరు దిలీప్కి కడుతున్నామండి.
కట్టుకోండి దిలీప్కి.
చూడండి, ఎవరు? ఇంకా చాలు.
తాత తాత గారి ఊరి చేస్తున్నాను మొత్తం మాకు దేశానికి వచ్చి ఇవ్వరా. ఆగండి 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 అంటే ఫ్రెండ్స్, ఇటు చూస్తున్నాడు, చీటింగ్ ఆడుతున్నాడు.
అందరికీ హాయ్ అండి. palleturu pillalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.